శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తేనండి. మీకు ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్పాలి నాకు. కంపల్సరీ ఈ వీడియో చివరి వరకు చూడండి. జనవరి మాసంలో ఒకసారి శని హోమం జరిపించాను. మళ్ళీ నెక్స్ట్ ఫిబ్రవరి మాసంలో ఇరవై నాలుగో తారీఖున జనవరి మాసంలో జరిపించినటువంటి శని హోమంలో కేవలం రెండు వందల మందితోనే నేను కంప్లీట్ చేశాను. కానీ ఈ రెండు వందల మంది చాలా మంది మాకు ఫోన్లు చేసి చాలామంది అడిగారు, మీరు శని హోమం పెట్టించారు, మాకు చాలా మాకు స్లాట్లు దొరకలేదు, చివరి టైంలో పేమెంట్స్ యూపీఐ పేమెంట్స్ కాలేదని రకరకాలుగా చాలామంది చెప్తూ వచ్చారండి. కానీ ఈ నెలలో చాలా మందితో శని హోమం జరిపిస్తున్నాను. ఎందుకంటే మనకు టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ముప్పై సంవత్సరాలలో శని తన సొంత ఇంటికి రావడానికి ముప్పై ఏళ్ళు పట్టింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనేది మొత్తం కూడితే ఎనిమిదో నంబర్ వస్తుంది. ఇది శనికి సంబంధించింది. శని కుంభరాశిలోకి వచ్చాడు. ఇది ఆ తన సొంత ఇల్లు, సొంత ఇంటిలోకి వచ్చినప్పుడు శని హోమం జరిపిస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరంలో మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, మేఘాధిపతిగా, ఆర్కాధిపతిగా నాలుగు కీలకమైనటువంటి పదవులు చేపట్టినటువంటి వాడు శనీశ్వరుడే. కాబట్టి ఇది ఒక మంచి వేళా విశేషం. ఇది ఇది మళ్ళీ మీరు చేయాలి, ఎలాంటి టైం రావాలన్నా మీకు మళ్ళీ ముప్పై సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే. శని ప్రభావం అంటే శని ప్రభావం ఉన్నటువంటి వారికి ఏ విధంగా ఉంటుందంటే నష్టాలు, నష్టాలు, నష్టాలు. శని నెత్తి మీద కూర్చుంటే ఏమవుతుందండి, మొత్తం గందరగోళమైనటువంటి పరిస్థితులే. మనం చెయ్యని తప్పునకు నిందారోపణ చేయాలి, డబ్బు నష్టపోవాలి, ఆస్తి నష్టం జరుగుతుంది, ఆరోగ్యం ఇది దెబ్బతింటుంది, రుణ బాధలు కలిగి ఉంటాం, విదేశీ ప్రయాణాలు ఫెయిల్యూర్ అవుతాయి, మనల్ని నమ్మించి మోసం చేస్తుంటారు, మనం మంచి చేయకపోతే మనకి చెడు ఎదురైపోవడం, మానసిక అశాంతి, చికాకులు, చిక్కులు, ఎప్పుడూ కన్నీటి పర్వంతం అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా శని ప్రభావం వల్లనే అవుతాయండి తప్పకుండా. కాబట్టి దేవదేవుళ్ళు సైతమే శనిని చూస్తే పక్కకు తప్పుకుంటారు, అయ్యా ఈ శనితో శనితో మనకెందుకయ్యా అని చెప్పేసి. మనం ఏమనుకుంటామంటే మన కష్టాలు కన్నీళ్ళు తీర్చడానికి భగవంతులను ప్రార్థిస్తుంటాం, ధ్యానిస్తుంటాం. కానీ ఎంతవరకు చెప్తాడంటే శని శనీశ్వరుడు చెప్పేటువంటి భగవంతుడు ఎవరైనా ఉన్నారా? లేరు. వింటాడు శని. ఇప్పుడు శనికి పరమశివుడు అంటే చాలా ప్రీతికరం, ఇష్టపడతాడు, పరమశివుని ఇష్టపడతాడు, వెంకటేశ్వర స్వామిని ఇష్టపడతాడు శనీశ్వరుడు. వాళ్ళు చెప్తారు, అయ్యా నా మా వాళ్ళను మంచిగా చూసుకోండి అంటే శనీశ్వరుడు చూసుకుంటాం స్వామి, తప్పకుండా చూసుకుంటాం అంటాడు. వాళ్ళకంటే గొప్ప ఏం కాదు శని, కానీ చూసుకుంటాం అంటాడు. అతని కింది వ్యక్తే.
కానీ ధర్మబద్ధంగా ఉంటాడు. మళ్ళీ ధర్మబద్ధంగా ఉంటాడు. తెలుసు పరమశివునికి తెలుసు, వెంకటేశ్వర స్వామికి కూడా తెలుసు. శనీశ్వరుడు ఏదైనా కూడా మనం చెప్పినా వినడు, అతని వైపుకు వెళ్తే మనల్నే ఇబ్బంది పెడతాడు. తప్పు తమ్ముడు తమ్ముడు ఏదో అంటారు చూసినావా, ఏదో శాస్త్రం ఉంది, ఎవరికైనా ఒకటే న్యాయం, వాళ్ళ తమ్ముడికైనా అన్నకైనా చెల్లెలకైనా ఎవరికైనా ఒకటే న్యాయం. ఒకవేళ అతను రే మన పై అథారిటీ పరమశివుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు నుండి లేదు నువ్వు చేసేది తప్పు అని శనిని తప్పు పట్టినా శనీశ్వరుడు పక్కకు తప్పుకుంటాడు. తప్పుకున్న అయితే సరే మరి నేను నా సీట్ నుంచి నేను వెళ్ళిపోతాను, మీరే చేసుకోండి, ఇక నాకు వదిలిపెట్టండి, మీరు ఇలాంటి రికమెండేషన్స్ నాకు చేయకండి అంటాడు శనీశ్వరుడు. ఇలాంటి రికమెండేషన్ చేస్తే నేనెందుకండి ఇక్కడ ఉండేది, మీరే చేసుకోండి, మీరే నడిపించండి అని చెప్పేస్తాడు. కాబట్టి శనీశ్వరునికి ఎవరు అడ్డు రారండి. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం ఎవరు ఎవరితోనో పైరోలు చేసుకోవడం అవసరం, డైరెక్ట్ శనినే కలవాలి, మనం శనినే ప్రసన్నం చేసుకోవాలి. డైరెక్ట్గా తనను డైరెక్ట్ ఢీకొనడమే మంచిది. అయ్యా తప్పు చేశావు, క్షమించు, పశ్చాత్తాపం చెందుతున్నాను, క్షమించు నన్ను, నాకు ఒక మంచి మార్గాన్ని అన్వేషించి పెట్టాలి, తప్పు ఒప్పుకో, ఏదైనా తప్పు చేస్తే తప్పు ఒప్పుకో. రెండు వేల ఇరవై నాలుగు చూడండి, ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. ఎందుకంటే మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, మేఘాధిపతిగా, ఆర్గాధిపతిగా నాలుగు కీలకమైనటువంటి పదవులలో ఉన్నాడు. అందుకే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నువ్వు ఎంత అగాధంలో పడినా కూడా, నువ్వు తప్పు చేసి జాక్కున్నా కూడా, అగాధంలో దాక్కున్నా కూడా, సప్త సముద్రాల అవతల దాక్కున్నా కూడా నిన్ను గుంజుకొచ్చి ముందటికేస్తాడు. మొత్తం ఉన్నది లేనిది మొత్తం కక్కిస్తాడు. నేను చెప్తున్నాను కదా, ఏదైనా తప్పు చేసి అన్యాయం చేసి గవర్నమెంట్ రంగంలో, రాజకీయ రంగంలో, ప్రైవేట్ రంగంలో కానీ డబ్బులు నువ్వు అవినీతికి పాల్పడ్డవాడిని గుంజి బయటపడేస్తా. చూడండి రెండు వేల ఇరవై నాలుగు ఎంతమంది బయటపడతారో చూడండి. మొత్తం వణుకు పుట్టిస్తాడు శనీశ్వరుడు ఈ సంవత్సరం. చూడండి ఎంత గందరగోళం అంటే మొత్తం అదవుతుంది. కానీ ఇంకొకటి చెప్తున్నానండి, శనిని ప్రాధేయపడండి, వేడుకోండి, తప్పు చేశాను అని వేడుకోండి, నీకు శిక్ష తగం సగం తగ్గిస్తాడు, నేను రూపు మాపుతాడు, తప్పు ఒప్పుకున్నవాడిని వదిలిపెడతాడు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చెప్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. మొత్తం కుటుంబ సభ్యులు మొత్తం కూడా శని హోమంలో పాల్గొనండి. ముప్పై సంవత్సరాల కాలం పాటు శనీశ్వరుడు అసలు మీ వైపు చూస్తే నన్ను వచ్చి అడగండి, అది మాత్రం నేను చెప్పగలుగుతాను. చక్కగా దానికి తాళపత్ర రహస్యాలు, తాళపత్ర నిధులు ఉన్నాయి నా దగ్గర. శని హోమాన్ని ఎలా చేసి శనీశ్వరుణ్ణి కాకపట్టాలి, ఒక నల్ల వస్త్రాన్ని తీసుకొని తెల్ల ఆవాలు నల్ల నువ్వులు కలిపి మూడు మూట కట్టేసి అష్ట దిగ్బంధను చతుర్ముఖ దిగ్బంధనం చేసి నాలుగు దీపాలు నాలుగు దీపాలు చతుర్ముఖ దిగ్బంధనంలో అఖండ దీపాలు వెలిగించి వాటిని కాపాడిన తర్వాత ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకొని హోమంలో వేయాలి. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులు మొత్తం కూడా పాల్గొనాలని కూడా మనసా వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.